ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దేవుని సన్నిధానములో ఎంతో సంతోషభరితంగా రకరకాలైనటువంటి మ్యాచింగులతో కూడిన వస్త్రాలు, ముఖము నిండా ఒక చక్కటి చిరునవ్వు, దేవుని వాక్యము కొరకు ఎదురు చూస్తున్నటువంటి దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడునునైనా యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమిస్తూ ఇది మొదలుకొని ఆయన రాకడ వరకు వాక్యమును హృదయములో పదిలపరుచుకునే ప్రతి ప్రియబిడ్డను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. మంచిది ప్రియులారా, ఈరోజు ఒక చిన్న సందేశం, చాలా చిన్న సందేశం మీతో మాట్లాడి ప్రార్థన చేస్తాను. అంశభాగం ఏమిటనగా, నూతనముగా మొలిపించే దీవెనలు ఏవి? నూతనముగా మొలిపించే. ఈరోజు అన్ని మొలకలే, అన్ని మొలకలే, మొలిచేవి, మొలుచుట. గుర్తుపెట్టుకోండి, ఒక వ్యవసాయదారుడు వ్యవసాయదారుడు దాకా వద్దులేండి. పూర్వపు దినాల్లో మేము హాస్టల్లో చదువుకునేటప్పుడండి మాకు బాగా గుర్తు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, ఎనభై ఏడు నుంచి ఎనభై ఏడు ఎనభై ఎనిమిది నుంచి దాదాపు తొంభై ఆరు వరకు మేము హాస్టల్లో చదువుకున్నప్పుడు నవంబర్ మాసం రాగానే ప్రారంభంలో మేము ఏం చేసేవాళ్ళమంటే, మేము హాస్టళ్ళలో ఒక్కొక్క రూములో ఎనిమిది మంది తొమ్మిది మంది అలాగ ఉండేవాళ్ళం. మా రూముల ముందు కొంచెం ఖాళీ స్థలం ఉండేది, చాలా పెద్ద గ్రౌండు మేమున్న హాస్టల్లో. రూమ్ రూమ్ ముందు స్థలం ఉండేదన్నమాట. అంటే మన ఇంటి ప్రక్కలోనే ఏవైనా చెట్లు వేసుకోవడానికి అలాగ మేమేం చేసేవాళ్ళమంటే, చదువుకునే రోజుల్లో కొందరి దగ్గరికి వెళ్ళేసి ఆ గుండు మల్లెలు అవి ఎండిపోయినవి తెచ్చుకొని నవంబర్లోనే బాగా మేమున్న గదుల ముందు రూముల ముందు బాగా తవ్వేసి, అంటే సేద్యం చేసినట్టుగా చేసి దాన్ని అంతా అందులో చల్లేవాళ్ళం.
అవి పెరిగి డిసెంబర్ ఎండింగ్, జనవరి ఈ సమయం వచ్చేసరికి చక్కగా పూలు పూస్తే ఎంత ఆనందమో. అవి ఫెస్టివల్ టైంలో మా వార్డెన్ సార్ వాళ్ళ భార్యకు అమ్మ ఇవ్వు అని ఇవ్వడం, లేదా మేము వెళ్ళే చర్చీలలో కొంతమంది తల్లులకు మా దగ్గర ఈ పూలు పూసే వేసుకోండి అని ఇవ్వడం, ఇవన్నీ చల్లినప్పుడు మొలకలు వచ్చినప్పుడు కలిగే ఆనందం చాలా ఎక్కువ. మనం ఏదైనా ఒకటి వేసాము అంటే అది మొలిచింది అంటే మనసులో చాలా సంతోషం వేస్తుంది. అయితే దేవుడు అంటున్నాడు, నేను కొన్ని నూతనముగా నన్ను నమ్మిన బిడ్డలను నూతన కార్యాలు వారి జీవితాల్లో చేస్తాను, నూతనముగా కొన్ని దీవెనలు మొలిపిస్తాను అన్నాడు. ఏం మొలిపిస్తాడో చూద్దామా? మూలవాక్యానికి వద్దాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం ప్రియులారా. నేను చదివించే ప్రతి చోట మొలుచును, మొలకెత్తును ఇలాంటి పదాలే ఉంటాయి. మొలకెత్తును, మొలుచును ఇలాంటి పదాలనే మనం చూద్దాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా.
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను,
ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను.
ఇప్పుడే అది మొలుచును,
చూసారా? ఇప్పుడే అది మొలుచును.
మీరు దానిని ఆలోచింపరా?
ఓకే, అవన్నీ ఇంకొద్దు మనకు. త్రోవ కలుగు చేయటము, ఎడారిలో నదులు పారజేయటం ఇవన్నీ వద్దు. దేవుడు అంటున్నాడు తన దాసుడైన యెషయా ద్వారా మాట్లాడుతూ నలభై మూడవ అధ్యాయములో, యాకోబును సృజించిన వాడను నేనే, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడగు దేవుడను నేనే, భయపడకు, నేను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అన్నాడు మొదటి వచనంలో. దేవుని బిడలారా, రక్షించబడిన దేవుని కుమార్తె కుమారుడా, బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఆయన తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో మనమున్నాం కాబట్టి మనము విలువ పెట్టి కొనబడిన వారము. మనము మన సొత్తు కాదు, మనం ఎవరి సొత్తు? దేవుని సొత్తు. దేవుని సొత్తుతో ఆయన మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, కొత్త పని చేస్తున్నాను, అది ఇప్పుడే మొలుచును అన్నాడు. ఏం మొలుస్తాయి అంటే ఈ రోజు నుంచి ఒక దేవుని సేవకుడిగా దేవుని ఆత్మ ప్రేరణ బట్టి చెబుతున్నాను ప్రియులారా, నీ జీవితములో నేను చెప్పే కార్యాలు మొలవాలి అని అంటే నువ్వు చేయవలసిన ఒక పని ఉంది. ఆ పనిని మీకు జ్ఞాపకం చేయించి నేను చెప్తేనే బాగుంటుంది. అక్కడే పద్దెనిమిది వచ్చిన చదువుదాం. యెషయా గ్రంథం నలభై మూడు పద్దెనిమిది వచనాన్ని చదువుకుంటున్నాం.
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి,
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి,
పూర్వ పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి తలంచుకొనకుడి.
పూర్వకాలపు సంగతులను. నీ జీవితములో నూతన కార్యాలు జరగాలి అనంటే జరిగిపోయిన విషాదకరము, జరిగిపోయిన అవమానము, జరిగిపోయిన బాధో మరలా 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 దానిని నీవు ఏం చేయొద్దు, తలంచు తలంచుకోమాకు. ఒక దేవుని సేవకుడిగా నేను చెప్తాను ప్రియులారా, మనము ఏమి తలంచుకోవాలి అంటే దావీదు వలె, దేవా ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏపాటిది ప్రభువా, గొర్రెల దొడ్డిలో ఉన్న నన్ను ఇంత ఉన్నతంగా దీవించిన దేవుడవు నీవే కదా అని మన దీనస్థితిని మార్చిన దేవుని కొనియాడడం బాగుంటుంది. కానీ ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో చేశారని, ఎవరో ఏదో బాధ పెట్టారని, ఎప్పుడో ఏదో జరిగిందని దానినే తలుచుకుంటూ పగ తీర్చుకోవాలన్న ఆలోచనలో లేని వారి జీవితంలో నా దేవుడు ఈ రోజు నుంచి ఒక నూతన కార్యం చేయబోతున్నాడు. పగ తీర్చుకొనుట మీ పని కాదు. ఆ చెప్పండి, పగ తీర్చుకొనుట నా పని అన్నాడు దేవుడు. మీకెందుకు? యెహోవా ఈరే, ఆయనకు అప్పగిచ్చేయండి. మీరు నిశ్చింతంగా ప్రశాంతంగా దేవుని పాదాలు పట్టుకుని, దేవా నా జీవితంలో నువ్వు జరిగించే నూతన క్రియలు ఏమి మొలిపిస్తావు ప్రభు అని అడగండి. ఆయన మొలిపించే కార్యాలు కొన్ని ఉన్నాయి. మొదటి విషయానికి వెళ్దాం. త్వరగా అన్నాను కదండి, చాలా చిన్న సందేశం. నూట ముప్పై రెండవ కీర్తన, కీర్తనల గ్రంథము నూట ముప్పై రెండవ కీర్తన పదిహేడవ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. పదిహేడవ వచనాన్ని మనం చూస్తున్నాం.
అక్కడ
నూట ముప్పై రెండవ కీర్తన పదిహేడవ వచనం.
అక్కడ దావీదునకు
అక్కడ దావీదునకు
కొమ్ము మొలవ చేసెదను,
కొమ్ము మొలవ చేసెదను. ఎనఫ్, చాలు చాలు చాలు.
నా అభిషేక్
చూసుకోండి మీరంతా, కొమ్ములు వచ్చింటాయి మీకు రాలేదా? చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం? ఆడుకునేటప్పుడు పొరపాటుగా ఎవడన్నా తలకాయ అలా తగిలితే, రే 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 అమ్మా మళ్ళా కుట్టుకోకపోతే ఏమొస్తాయంట? సరే, ఇప్పుడు నేను మీ అందరినీ ఆరాధన అయిపోయిన తర్వాత ఒక్కొక్కరినొకరు వచ్చి తలకాయ కొడతా. మీరు రేపు మళ్ళా వారం వచ్చేసరికి కొమ్ములతో రావాలి ఇక్కడికి. వస్తారా? పెద్దోళ్ళు వద్దులేండి, మా పిల్లలతో, సండే స్కూల్ పిల్లలు, మీ అందరికీ తలకాయలకేసి టపా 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 అని కొడతాం. రేపు వారానికి మీరు అంత రావాలి ఇటుకి, కొమ్ముతో రావాలంతే. మీరు ఏం చేస్తారేమో తెలియదు. ఏంటి కొమ్ము మొలవ చేయడం? బైబిల్ గ్రంథము కొమ్ముకు పర్యాయ పదం. ఒక మాట చదవాలి. డెబ్బై ఐదో కీర్తనకు ఒక్కసారి రండి ప్రియులారా. కీర్తనల గ్రంథం డెబ్బై ఐదో కీర్తన పదో వచనాన్ని చూస్తున్నా.
భక్తిహీనుల
భక్తిహీనుల కొమ్ములన్నిటినీ నేను విరగగొట్టెదను,
కొమ్ముల నన్ని నేను నీతిమంతుల కొమ్ములు
నీతిమంతుల కొమ్ములు.
హెచ్చింపబడును.
చాలు ప్రియులారా, కొమ్ము అనగా హెచ్చింపు, మీ పేరు ద్వారా కలిగే హెచ్చింపు. ఈరోజు దేవుని ప్రియబిడ్డలారా, గడిచిన సంగతులు ఎవరెవరైతే జ్ఞాపకం చేసుకున్నారో, మిమ్మల్ని బాధ పెట్టిన వారు, ఇబ్బంది పెట్టిన వారు, వారు సంతోషంగా ఉండి మీ బాధకు కారణమైన వారు ఎవరెవరున్నారో వాళ్ళను గురించి మీరు ఆలోచించుకోకుండా మీ దేవుని బట్టి మీరు ఆనందిస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు నా దేవుడు మిమ్మల్ని హెచ్చించబోతూ ఉన్నాడు. నా దేవుడు మీకు గౌరవాన్ని ఇవ్వబోతున్నాడు ప్రియులారా. అందుకే ఇదే డెబ్బై ఐదవ కీర్తన ఆరో వచనాన్ని చూస్తున్నప్పుడు, తూర్పు నుండేనను పడమట నుండేనను అరణ్యము నుండేనను ఏము కలగదు, హెచ్చు కలగదు. ఏడవ వచనములో అన్నాడు, ఆయన ఒకని తగ్గించును ఒకని. ఈ దినాలు, రాబోయే దినాలన్నీ కూడా నా దేవుడు నూతనముగా మొలిపించే కార్యం ఏంటంటే, మీరు పనిచేసే చోట, మీరు నివాసమున్న కాలనీలలో, మీరు ఉంటున్నటువంటి స్థానిక సంఘములో, మీ బంధువుల మధ్య మిమ్మల్ని గౌరవపరచబోతున్నాడు దేవుడు, హెచ్చించబోతున్నాడు దేవుడు. మీ బంధువులు మిమ్మల్ని చూసి అసూయపడే రీతిగా, మీ రక్త సంబంధికులు మిమ్మల్ని గౌరవించే రీతిగా నా దేవుడు పూర్వపు సంగతులను జ్ఞాపకము చేసుకున్నటువంటి మిమ్ములను నూతన క్రియ మొలిపించబోతున్నాడు. అది హెచ్చింపు, గౌరవము. అది ఇప్పుడే ఆయన ప్రారంభిస్తున్నాడు ప్రియులారా. అందుకే జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, నీతిమంతుల కొమ్ము ఆయన ఏం చేస్తాడట? హెచ్చిస్తాడట. మీ పేరును హెచ్చించడం, మీ పేరు పది మందిలో గౌరవప్రదంగా నిలబడ్డం. అవును ప్రియులారా, ఒకడు తన పేరును గౌరవప్రదంగా తనై తను చేసుకోలేడు, కానీ తన దేవుడు ఆ పేరును ఉన్నతంగా దీవించగలడు. నువ్వు నమ్మగలిగితే ప్రభునందు ప్రియులారా, పూర్వపు సంగతులను నువ్వు జ్ఞాపకము చేసుకొనక ప్రభు వైపు చూస్తూ నువ్వు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నట్లయితే, ఇదిగో నీ పేరును ఆయన ఏం చేయబోతున్నాడు? హెచ్చించబోతున్నాడు. పది మందిలో నీ పేరును ప్రత్యేకంగా చెప్పినప్పుడు, ఒక ముఖ్యమంత్రి గారో ఒక ఎమ్మెల్యే గారో వచ్చినప్పుడు, ఒక వెయ్యి మంది ఉన్నప్పుడు ఆ నాయకుడు పలాని పేరు పెట్టి పిలిచాడు అనుకోండి, ఎంత ఆనందం అండి మనిషికి, చాలా ఆనందం. మ్యూజిక్ కన్నా అన్నిటికన్నా ఇష్టమనేది ఫస్ట్ మన పేరండి. ఓకే, నూతనంగా మొలిపించేది మన పేరును హెచ్చిస్తాడు, మన కుటుంబానికి గౌరవాన్ని ఇవ్వబోతున్నాడు. రెండో విషయానికి వెళ్దాం ప్రియులారా. రెండవది హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము. హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని చూద్దాం. హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో ఒక చక్కటి మాట ఉంది, చదువుదాం ప్రియులారా త్వరత్వరగా.
అతని నీడయందు నివసించువారు
అతని నీడ యందు నివసించువారు మరలి ఒత్తురు, ధాన్యము వలెను వారు తిరిగి మొలుతురు, ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు, లెబానోను ద్రాక్షారసము వాసన వలె వారు.
మరలి వత్తురు, ధాన్యము ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు, ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు వికసింతురు లెబానోను ద్రాక్షారసము వాసన వల వారు పరిమళింతురు.
రెండవది ప్రియులారా, ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు. రెండవది, మీ పేరును హెచ్చిస్తున్న దేవుడు. రెండవది ప్రియులారా, సమృద్ధిని మీకు మొలిపించబోతున్నాడు. అంటే కొదవలేని జీవితాన్ని మీకు ఇవ్వబోతున్నాడు. నమ్మండి ప్రియులారా, కొదవలేని జీవితం. రెండవది, దేవుడు జరిగించే మొలిపించే నూతన కార్యం మీ కుటుంబములలో రాబోయే దినాలు సమృద్ధిని మీరు అనుభవించబోతున్నారు. కొరత లేని వారుగా ఉంటారు ప్రియులారా. అందుకే ఆ ఇరవై నాలుగు ఇరవై ఐదు చూస్తున్నప్పుడు కడుపారా తిని, హోషేయ గ్రంథం పద్నాలుగు ఏడులో కడుపారా తిని సంతృప్తి అండి. కొదువలేని జీవితం, కొదువలేని జీవితం. దేవుని ప్రియబిడ్డలారా, పాత వాటిని గురించి ఆలోచించని వారి జీవితంలో వారి పేరు హెచ్చించబడుతుంది, వారి జీవితము కొదువలేనిదిగా ఉంటుంది. ఈరోజు చాలామంది జీవితాల్లో కొదువ అండి, కొరత ప్రియులారా. అందుకే మీరు తర్వాత లేఖన భాగాలను చదివితే నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఎవరైతే దేవుని వాక్య ప్రకారముగా నడుచుకుంటారోనట వారు వారి చేతుల కష్టార్జితాన్ని నిశ్చయముగా అనుభవిస్తారు. దేవుని బిడ్డలారా, కొదువలేని జీవితం. ఓకే, మూడో దానికి వద్దాం, చూద్దాం, సరేనా? రండి, రాజులు మొదటి గ్రంథానికి వెళ్దాం. రాజులు మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయము. రాజులు మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయము. ఇక్కడ ఒక మొలక ఉంది, చూద్దామా? ముప్పై మూడో వచనము, ముప్పై మూడో వచనం.
మరియు లెబాను లెబానోనులో ఉండు
మరియు లెబానోనులో ఉండు
దేవదారు వృక్షమునే గాని,
దేవదారు వృక్షమునే గాని గోడలోను మొలుచు ఇస్సోపు మొక్కనే గాని చెట్లన్నిటిని గూర్చి అతడు రచాలను.
గోడలో నుండు నుండి మొలుచు హిస్సోపు మొక్కనే గాని, చెట్లన్నింటినీ గూర్చి అతడు వ్రాసెను వ్రాసెను.
ప్రభునందు ప్రియులు, ఎక్కడ మొలిసిందంట ఇస్సోపు మొక్క? గోడలో మొలిసెను అన్నాడు. గోడలో మొలవడం ఏంటి? అసలు ఇస్సోపు మొక్క ఏంటి? యాభై ఒకటవ కీర్తన ఏడవ వచనానికి వెళ్తున్నప్పుడు దావీదు ఒక ప్రార్థన చేశాడు. భయంకరమైన పాపపు ఊబిలో పడిపోయిన దావీదు దేవుని ఎదుట ప్రార్థన చేస్తూ యాభై ఒకటి ఏడులో అంటున్నాడు, ఇస్సోపుతో నన్ను కడుగుము, హిమము కంటే తెల్లగా నన్ను చేయుము. ప్రభునందు ప్రియులారా, ఎవరి పేరు హెచ్చించబడుతుందో, ఎవరి జీవితములో సమృద్ధి కలుగుతుందో వారి జీవితాన్ని ప్రత్యేకమైన పవిత్ర జీవితముగా మార్చబోతున్నాడు దేవుడు. ఎలాగా? ప్రత్యేకమైన పవిత్ర జీవితముగా. దేవునిందు ప్రియమైన వార్లారా, ఈ లోకము చాలా కల్మషముతో నిండి ఉంది.
ప్రతి చూపులు, మాటలు, క్రియలు, తలంపులు పాపహేతుకమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. పవిత్రుడైన దేవుని సన్నిధిలో మాత్రమే శ్రేష్టమైనటువంటి పవిత్రత ఉంది. దేవుడు అంటున్నాడు, మిమ్మలను పవిత్రులుగా చేయబోతున్నాడు. ఆయన ఇస్సోపుతో కడగబోతూ ఉన్నాడు, హిమము కంటే తెల్లగా చేయబోతూ ఉన్నాడు. నాకు తెలిసిన ఒక తల్లి భీమవరంలో ఉంటుంది, బాగా వృద్ధాప్యంలో ఉంది ఆమె. ఆమె కుమార్తె అమెరికాలో ఉంటే వెళ్ళిపోయింది. ఇక్కడ ఉన్నప్పుడు ప్రతిరోజు వాక్యం చూస్తూ ఫోన్లో మాట్లాడేది, నాయన బాగున్నావా, ఎలా ఉన్నావు అని మాట్లాడుతూ ఉండేది. ఆమె కుమార్తె అమెరికాలో ఉంటే అమెరికాకి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత చాలా రోజు ఫోన్ రాలేదు, నాకు తెలియదు ఏమైందా అని. అమెరికా నుంచి వీడియో కాల్ చేసింది. ఎవర్రా బాబు ఇప్పుడు వచ్చిన అన్ని కాల్స్ అన్నీ చాలా మోసపూరితమైనవి, ఏదో దాంట్లో ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటాయి, అవి లాగేసుకునే భయం ఉంటే టెక్స్ట్ మెసేజ్ పెట్టింది వాట్సాప్లో, బాబు నేను సో అండ్ సో సో ఇట్లా మా అమ్మాయి దగ్గరికి అమెరికా వచ్చాను, నేనే వీడియో కాల్ చేసింది, లిఫ్ట్ చేయి బాబు అని అంటే లిఫ్ట్ చేసాం. ఆమె డిసెంబర్ నెలలో డిసెంబర్ నెలలో ఫోన్ చేసింది. ఫోన్ చేసి నేను అడిగాను, ఎలాగుందమ్మా అమెరికా, మీ ప్రయాణము, అక్కడ ఏం చేస్తున్నారు ఏంటి అది ఇదంటే, అయ్యో బాబు ఒక్కసారి చూడు నాయన మా ఇంటి ముందర అని చెప్పి డోర్ ఓపెన్ చేసి ఆ వీడియో కాల్ చూపిస్తే కార్లు, చెట్లు, బంగ్లాలు అన్నీ మంచుతో నిండిపోయాయి ప్రియులారా. నేను అనుకున్నాను అమెరికాకు పోలేకపోయినా ఇంకొక ఐదు నిమిషాలు అలాగే చూపిస్తుంటే అవన్నీ చూసి ఆనందించేస్తూ ఉన్నాం. తెల్లదనం మంచు. దేవుడు అన్నాడు, మిమ్మల్ని పరిశుద్ధంగా చేసే మొల మొలకలను నేను తెప్పించబోతున్నాను. దేవునిందు ప్రియమైన వార్లారా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. గోడలో ఈ సోపు మొక్క అంటే మన జీవితం ఒక ప్రత్యేకమైనటువంటి పవిత్రమైన జీవితముగా ఆయన మలచబోతూ ఉన్నాడు. చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము, ఇక్కడ ఒక మొలక ఉంది, అది చెప్పి నేను ముగిస్తాను, సరేనా?
ముండ్ల చెట్లకు బదులుగా
యాభై ఐదు పదమూడవ వచనము. ఆ ముండ్ల చెట్టకు బదులుగా
ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలిపించును.
దేవదారు వృక్షములు మొలిపించును మొలుచును. చాలు ప్రియులారా, దేవుని వాక్యము చాలా స్పష్టంగా మాట్లాడుతున్నటువంటి మాట. నాలుగవది, దేవదారు వృక్షము మొలుచును. దేవుని యందు ప్రియమైన వార్లారా, ఏంటి ఈ దేవదారు? ఈ దేవదారు దేనిని సూచిస్తుంది అని ఒక్క మాటను చూస్తే తొంభై రెండవ కీర్తనకు రండి. దేని సూచిస్తుందో మీకు చెప్పి ముగిస్తాను. కీర్తనల గ్రంథం తొంభై రెండవ కీర్తన పన్నెండో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. పన్నెండో వచనాన్ని, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు.
నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షము వలె
ఆ మాట ప్రియుల, లెబానోను మీది దేవదారు వృక్షము వలె ఎదిగే జీవితం.
వారు ఎదుగుదురు.
ఉన్న చోటనే ఉండడం కాదు ప్రియులారా క్రైస్తవ జీవితం. సంవత్సర సంవత్సరానికి ఎదుగుదల, I mean అభివృద్ధి, అభివృద్ధి. క్రైస్తవ జీవితములో ఎప్పటికీ అప్పుడు అభివృద్ధి ఉండాలి ప్రియులారా. ఈ రాబోయే దినాలన్నీ కూడా నా దేవుడు దేవదారును మొలిపించినట్లుగా మీ జీవితములో ఎదుగుదలనివ్వబోతూ ఉన్నాడు, అభివృద్ధినివ్వబోతూ ఉన్నాడు. నమ్మండి. అందుకే అక్కడ రాయబడి ఉంది, అభివృద్ధి ఎదుగుదల కావాలంటే పదమూడో వచనంలో అన్నాడు, యెహోవా మందిరములో ఏమై ఉండాలి? నాటబడి ఉండాలి. మన దేవుని ఆవరణములో వర్ధిల్లాలి. ప్రభునందు నాకు ప్రియమైన వార్లారా, ఈరోజు ఎవరైతే దేవుని మందిరములో నాటబడి ఉంటారో అభివృద్ధి ప్రియులారా, అభివృద్ధి. నేను ఈ పులివెందుల పట్టణానికి వచ్చి, పులివెందుల పట్టణానికే మరలా ఈ చుట్టుపక్కలే మా ఊరైనప్పుడు పులివెందుల పట్టణానికి వచ్చి దాదాపు అండి పులివెందుల పట్టణానికి మాత్రమే వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఇరవై ఐదు సంవత్సరాలు దేవుని మహాకృప అయిపోయింది. ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది. నైంటీ ఎయిట్లో ఇరవై ఏడు సంవత్సరాలు దరిదాపు. ఒక్కసారి ఈ సంవత్సరాలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రారంభించిన జీవితము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తూ ఉన్నప్పుడు, లేదా దేవుని మందిరాన్ని మనం చూద్దాం. మన మందిరం ఇక్కడ ప్రారంభపు పునాది వేసి కట్టబడిన మందిరం రెండు వేల ఆరు అయితే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి, పద్దెనిమిది సంవత్సరాల క్రితము మందిరం ఇలాగుంది అనడానికి ఫొటోస్ మన దగ్గర ఇంకా ఉన్నాయి. కానీ పద్దెనిమిది తర్వ సంవత్సరాల తర్వాత మన పిల్లల హయాముకు వచ్చేసరికి మన మందిరం ఒక సుందరంగా మన స్థాయికి తగినట్టు దేవుడు రూపించాడు. అంటే అభివృద్ధి చెందిందా లేదా అన్ని విషయాల్లో. అలాంటప్పుడు ఒక ఐదేళ్ల క్రితమో పదేళ్ల క్రితమో యేసు ప్రభుల వారిని నమ్ముకున్నాం మనం. నమ్ముకోకముందు ఎలాగున్నాం, నమ్ముకున్నాక ఎలాగున్నాం, ఏమైనా అభివృద్ధి చెందామా లేదా అన్నది మనలను మనము ప్రశ్నించుకుంటే మందిరములో నాటబడిన ప్రతి కుటుంబం తప్పనిసరిగా అభివృద్ధి చెందుతుంది ప్రియులారా. అభివృద్ధి చెందాలి అంతే.
మీ పిల్లలు ఐదు సంవత్సరాల క్రితం ఎల్కేజీలో ఉన్నవాళ్ళు లేదా ఫస్ట్ స్టాండర్డ్లో ఉన్నవాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు అయ్యేసరికి వాళ్ళు ఫిఫ్త్ సిక్స్త్కో వచ్చేసారు. వాళ్ళ క్లాసులు పెరిగాయి, వారి జ్ఞానం కొంచెం ఇంప్రూవ్ అయింది చదువులో. ఒకప్పుడు స్లేట్ పట్టుకోవడం రాదు, ఈరోజు కూర్చొని ఇంత ఇంత పుస్తకాలన్నీ రాస్తున్నాడు, ఎదుగుదల వచ్చింది. అలా విశ్వాసులమైనటువంటి మన జీవితాలలో ఎదుగుదల వచ్చింది. ఒకప్పుడు ప్రార్థన ఎలాగూ చేయాలో, మోకరించాలా లేదా ఎన్నో సందేహాల్లో ఉన్న మన జీవితాల్లో ప్రార్థనా జీవితం వచ్చింది. అలాగే ఆర్థిక స్థితిగతుల్లో కూడా ఎప్పటికి అప్పుడు ఏం కావాలి? ఎదుగువారుగా. చెప్పండి, నాలుగు కార్యాలు దేవుడు మాట్లాడుతున్నాడు. మొదటిది, మీ పేరును హెచ్చిస్తాడు. రెండవది, సమృద్ధిని ఇస్తాడు. మూడవది, ప్రత్యేకమైన పవిత్రమైన జీవితాన్ని ఇస్తాడు. నాలుగవది, మీ జీవితాలను ఏం చేస్తాడు? ఎదిగిస్తాడు, అంటే అభివృద్ధి చేస్తాడు. అయితే మీరేం చేయాలి, లేదా నేనేం చేయాలి, మనమేం చేయాలి? ఏం చేయాలి మనం? మునుపటి వాటిని ఏం చేయకూడదు? తలంచుకోకూడదు. జరిగిపోయిన వాటిని జ్ఞాపకం చేసుకోకూడదు. అందుకే కదండి పౌలు భక్తుడు అంటాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడు నుంచి చదువుతున్నప్పుడు, నేను ఒకటి చేయుచున్నాను, వెనకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను. ప్రభునందు ప్రియులారా, ఇంకా వెనకలే చూసుకుంటూ ఉంటే ఎప్పుడు ముందుకు వెళ్ళిపోతావు నువ్వు? నీ ప్రయాణం సజావుగా సాగాలి అంటే నీకు ఒక గమ్యం ఉండాలి, ఒక గురి ఉండాలి, అలాగ వెళ్ళిపోతూ ఉండాలి. నా దేవుడు చెప్తున్నాడు, నువ్వు విశ్వసించగలిగితే నీ పేరును హెచ్చించబోతున్నాడు. ఆమేన్ చెప్తారా? మీ పేరును హెచ్చించబోతున్నాడు ఆయన, మీకు గౌరవాన్ని ఇవ్వబోతున్నాడు ఆయన సమాజంలో. నమ్మండి ప్రియులారా, ఈ సంవత్సర కాలంలోనే మీ బంధువుల మధ్య, రక్త సంబంధికుల మధ్య, లేదా మీ చుట్టూ ఉన్న వారి మధ్య మీ పేరును హెచ్చిస్తూ ఉన్నప్పుడు, మీకు గౌరవం కలుగుతూ ఉన్నప్పుడు అసూయపడే స్థితిలో మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. రెండవది, కొరత లేని జీవితం. కొరత లేని జీవితం. దేవుని ప్రియబిడ్డల జీవితాల్లో కొరతలు ఉండకూడదండి, కొరతలు ఉండకూడదు, సమృద్ధికరంగా ఉండాలి. ఉన్నవి కొంతే కావచ్చు, సమృద్ధికరంగా, దీవెనకరంగా. మూడవది, పవిత్రతను కాపాడుకోవాలి, ప్రత్యేకతను కాపాడుకోవాలి. నాలుగవది, ఇది ప్రారంభమే, ఇప్పటి నుంచి step by step by step by step ఆత్మీయతలో, ఆర్థికతలో, ఆశీర్వాదాలలో ఎప్పటికప్పుడు మీరేం కావాలి? ఎదగాలి. లేచి నిలబడండి, ప్రార్థన చేద్దాం. దేవా, పూర్వపు వాటిని మేము జ్ఞాపకం చేసుకున్నాము, మా జీవితాల్లో నూతన క్రియ చేయండి తండ్రి. మీరు చేసే నూతన క్రియ ఏదో మాతో మాట్లాడారు, నిజమే తండ్రి. ఆ నూతన క్రియ పాత వాటిని మర్చిపోతూ ఉన్న మా జీవితంలో మా పేరు పదుగురులో, అందుకే అన్నాడు చూడండి డెబ్బై ఐదో కీర్తన ఐదు ఆరు వచనాల్లో, తూర్పు నుంచి పడమట నుంచి హెచ్చు కలగదు, అది దేవుని వలన మాత్రమే గౌరవం.
నా దేవుడు మిమ్మల్ని గౌరవిస్తాడు ప్రియులారా. ఎందుకంటే తన బిడ్డలను ఆయన గౌరవించే దేవుడు, ఘనపరిచే దేవుడు, హెచ్చించే దేవుడు. ఎవరు తమ పిల్లలు తక్కువగా ఉండాలని కోరుకుంటారు చెప్పండి? మనం కోరుకుంటామా? మన పిల్లలు ఎప్పుడూ పది మందిలో గొప్పగా కనపడాలనుకుంటాం. మనమే మన పిల్లల గురించి అంతగా అనుకుంటే పరమ తండ్రి అండి, పరమును విడిచి భూలోకానికి తన ప్రియ కుమారుని పంపిన దేవుడు మనం గొప్పగా ఉండాలని కోరుకోవడం మరి తప్పనిసరిగా కోరుకుంటాడు. ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడువైన దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయనా. యెషయా గ్రంథకర్త నలభై మూడు పదిహేడులో మాట్లాడుతూ, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. పంతొమ్మిదో వచనం. ఏమిటా నూతన క్రియ? ఇప్పుడే అది మొలచును అన్నారు. మొలవడానికి మేము పొలాలమా అని అనుకోవడానికి వీలు లేదు ప్రభునందు ప్రియులారా. తండ్రి, ఆ మొలత మొలక అనేది మా గౌరవాన్ని హెచ్చింపును తండ్రి, మా యొక్క సమృద్ధిని, ప్రత్యేకమైన జీవితాన్ని, ఎదుగుదలను సూచిస్తుంది అని ఆత్మీయ అర్థాలతో నీ మాటలు ధ్యానం చేశాం. వినిన ఈ మాటలు మాలో నీరు కట్టి ఫలింపచేయండి తండ్రి, నీరు కట్టి ఫలింపచేయండి. ఈ వాక్యాన్ని ఎందరైతే విశ్వసించారో ఈ సంవత్సరములోనే అట్టి స్థితిగతులు వారు వారి కుటుంబాలు చూసి మీకు స్తుతులు చెల్లించడానికి మీరు సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసు క్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో అనుదినము వాక్య వీక్షకులుగా సహకారులుగా ఉన్న తల్లి సమానులు తండ్రి సమానులైన పెద్దలకు, అలాగే నన్ను గౌరవించి దేవుని వాక్యమును ప్రేమించే దైవజనులకు, సోదరి సోదరిమణులందరికీ కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరపు నూతన సంవత్సరపు శుభాకాంక్షలు మీకు తెలియచేయుచున్నాను. వందనములండి. దేవుని మహాకృపను బట్టి రెండు వేల ఇరవై సంవత్సరం ఒక ఆరు నెలలు ఈ టీవీ పరిచర్యను కొనసాగిద్దాం అని కొంత ధనాన్ని పోగు చేసుకుని పరిచర్యను ప్రారంభించాం. ప్రభు నమ్మదగిన వాడు, ఏదో ఒక రీతిగా తన బిడ్డలు గుప్పిలి విప్పుతూ ఈ ఐదు సంవత్సరాలు సువార్త కూడికల ద్వారా, టీవీ పరిచర్య ద్వారా దేవుని వాక్యం మీకు అందించడానికి సహాయం చేశాడు. ఈ ఐదు సంవత్సరాలలో కేవలం ఈ టీవీ పరిచర్య ద్వారా మాత్రమే పద్దెనిమిది వందల పైబడిన సందేశాలు ప్రభు మీతో మాట్లాడాడు. ఇందులో నా గొప్పతనం ఏం లేదండి. పద్దెనిమిది వందల పైబడిన సందేశాలు మీ కుటుంబాలను దర్శించే. ఇక ముందుకు కూడా నేను అప్పుడే సందేశాలు కొన్నిటిని సిద్ధపరిచాను. సహాయము ప్రభువు చేయాలి. అందులో తన సహాయాన్ని తన బిడ్డలను ప్రోత్సహించి గుప్పిలి విప్పుతూ ఉన్నప్పుడు నమ్మకమైన పరిచర్యలో వాటిని వెచ్చించి నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి, రక్షించబడిన ఆత్మలను ప్రభు రాకడకు సిద్ధపరచడానికి ప్రయత్నం చేస్తాం. ప్రియులారా, దయతో ప్రార్థించండి. మీ ప్రార్థన సహకారంలో జ్ఞాపకం చేసుకొనండి. వాక్యము కరువైపోతున్న దినాలలో కేవలము వాక్యము మాత్రమే ముప్పై నిమిషాలు ప్రకటించడానికి ప్రభు సహాయం చేయలాగున రానున్న దినాలలో కూడా మరికొన్ని నూతనమైన విషయాలు ప్రభు మీతో మాట్లాడులాగున మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొనండి. మరొక్కసారి నన్ను అభిమానించి దేవుని వాక్యమును ప్రేమించే నా ప్రియులైన మీ అందరికీ ఈ సంవత్సరము దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉండాలని కోరుకుంటూ నిండు మనస్సుతో మీకు వందనములు తెలియచేయచ్చు మీ దైవజనుడు O ruben గారు, పులివెందుల.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.